మీనాని నీచంగా తిట్టిన మనోజ్కి ఉగ్రరూపం చూపించిన బాలుని బ్రతిమాలిన ప్రభావతి, రోహిణి, సత్యం. ఇంతకు ఏం జరిగింది? అసలు మీనాని నీచంగా మనోజ్ తిట్టడమేంటి? మనోజ్కి ఉగ్రరూపం బాలు చూపిస్తే బాలుని ప్రభావతి బ్రతిమాలడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా బాలు మనోజే ఇదంతా చేశాడు అన్న ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలని చాలాసార్లు అంటే శృతి ద్వారా డబ్బింగ్ చెప్పించి మరీ ట్రై చేస్తాడు. మనోజ్ దొంగతనం చేయడమే కాదు, అంటే ఫ్రాడ్ చేయడమే కాదు, తను జాగ్రత్తగా ఉండాలి అని, అసలు రోల్డ్ గోల్డ్ నగలు కొంటే స్కీములు ఎందుకు ఇస్తారు అని ఆలోచించి లాస్ట్కి అప్పటి వరకు ఒప్పుకున్నవాడు కాస్త ఒకేసారి ఎవరికి ఫోన్ చేయబో ఎవరికి చేశావు, నేను బిజినెస్ మ్యాన్ని అంటూ పెద్ద దబాయించి మాట్లాడతాడు. మాట్లాడడంతో ఇంకా బాలు వాళ్ళు ఈ ప్లాను వర్కౌట్ కాదు అని చెప్పి సైలెంట్ అయిపోతారు. సైలెంట్ అయిపోయి బయలుదేరేసరికి కామాక్షి దగ్గరికి వెళ్ళి కామాక్షిని అడుగుదామని ప్రయత్నిస్తారు. ఎంత ప్రయత్నించినా కామాక్షి చెప్తుంది అనిపించుకునేసరికి తను అలెక్ట్ అయి చెప్పడం మానేస్తుంది. ఇంకా చివరాఖరికి చెప్పేద్దామనుకున్న సమయంలో ప్రభావతి కాస్త వచ్చి అడ్డు తొలగడంతో చెప్పకుండానే వెళ్ళిపోతారు. చెప్పేశావా వదినా అని చెప్పాను కానీ లేదొదినా, నువ్వు రావడం ఆలస్యమై ఉంటే ఖచ్చితంగా చెప్పేసేదాన్ని అని చెప్పి ఇంకా కామాక్షి కాస్త చెప్తుంది. దయచేసి చెప్పకు అని చెప్పిన తర్వాత బాలు ఇంటికి వెళ్దాం పదా అనగానే అప్పుడే రాజేష్ ఫోన్ చేయడంతో రాజేష్ దగ్గరికి వెళ్తాడు. మీనా ఇంటికి వెళ్ళిపోతుంది. ఎక్కడికి వెళ్ళారమ్మా మీనా అని చెప్పాను కానీ ఆయన బయటికి తీసుకువెళ్ళారు మామయ్య. అదేనమ్మా పూలు ఇవ్వడానికైతే పూల బండి తీసుకుని వెళ్తావు కదా, తీసుకుని వెళ్ళలేదని అడిగాను. సరేనమ్మా నాకు కొంచెం కాఫీ పెట్టివ్వ అనగానే సరే మామయ్య అని చెప్పి మీనా కాస్త వంటగదిలోకి వెళ్ళి కాఫీ పెడుతుంది. కాఫీ పెట్టేసరికి ఈలోపు షోరూమ్ దగ్గరికి బీరువా కొనడం కోసం 50% ఆఫర్స్లో ఉన్న షోరూమ్ దగ్గరికి వెళ్ళారు కదా. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా బీరువాలనే ఉంటాయి. ఉండేసరికి వాళ్ళు ఏంటంటే కొంచెం ఎక్కువ రేటు చెప్పి అందులో 50% అని చెప్తారు. సుమారు 80% వరకు అమౌంట్ అందులోనే ఉంటుంది. అట్లీస్ట్ 20% మాత్రమే కమిషన్ ఇస్తున్నట్టు. కానీ బయట జనాలకి మాత్రం 50% ఇస్తున్నట్టుగా చెప్తారు. వీళ్ళని మోసం చేయడం ఈజీ అని చెప్పి కరెక్ట్గా బాలు రాజేష్ వెళ్ళిన అదే టైంకి మనోజ్ని ఎవరైతే ఫ్రాడ్ చేస్తారో వాళ్ళు కూడా అక్కడికి వస్తారు. వచ్చి మాకు ఇలా 4 లక్షలకి సరుకు కావాలి అది ఇది అనేసరికి వీళ్ళ పక్కనే బాలు వాళ్ళు కూడా నిలబడి ఉండడంతో వీళ్ళు వాళ్ళు ఒకే టీం అని చెప్పి ఇంకా పోలీసులను పిలిపించి మొత్తం అరెస్ట్ చేయించేస్తారు. బాలు వాళ్ళు చెప్తూనే ఉంటారు, మేము బీరువా కొనడం కోసం వెళ్ళాం సార్, మమ్మల్ని వదిలిపెట్టండి, మేము ఏ ఫ్రాడ్ చేయలేదు, అసలు ఫ్రాడ్ చేయడానికి మేము ఒక కార్ డ్రైవర్స్, మేము మోసం చేసే వాళ్ళం కాదు అంటూ ఎంతగానో నచ్చ చెప్తాడు బాలు. ఎంత చెప్తున్నా ఇన్స్పెక్టర్ మాత్రం అంటే వినిపించుకోకుండా సెల్లోనే పెట్టేస్తాడు. సెల్లోనే పెట్టేసేసరికి ఇంకా మనోజు వీళ్ళు పక్కకు దాక్కుండడం కూర్చుని ఉంటారు. ఇంకా అసలు వాళ్ళు కాస్త వచ్చి కటకటాల ముందు నిలబడేసరికి ఈలోపు మనోజ్ కాస్త ఫోన్ చేయడం జరుగుతుంది. ఫోన్ చేయడం జరిగేసరికి మనోజ్ ఎవరో నీకు తెలుసా అంటే నాకు తెలీదు సార్ అని చెప్పి అంటాడు. మనోజ్ గురించి ఎందుకు అడుగుతున్నారు అనగానే పేర్లు పోలిన పేర్లు చాలా ఉంటాయి కదరా అని చెప్పనేసరికి ఏమోరా ఇప్పుడు నేను రిస్క్ తీసుకోలేను, ఈ మనోజ్ ఏ మనోజో తెలుసుకోవాలి, 4 లక్షల సరుకు ఎలా పోయిందో తెలుసుకోవాలి అని చెప్పి బాలు కాస్త ఇంకా మనోజ్ మీద అంటే ఆ సెల్లోనే ఉంటూ ఒక పక్కకు చూసి కూర్చుని ఉంటాడు. ఈలోపు మనోజ్ రానే వస్తాడు. రావడంతో ఏంటి అని చెప్పాను కానీ సార్ ఫోన్ చేశారు కదా సార్ రమ్మని అని చెప్పాను కానీ అవునవును నీ దగ్గర ఆ రోజు సరుకు తీసుకువెళ్ళిపోయిన వాళ్ళు తిరిగి దొరికారు, వాళ్ళు వీళ్ళు ఒకటా కాదా అని నువ్వు చూసి చెప్పాలి అనగానే వాళ్ళే సార్ వాళ్ళే అని సెల్లో ఉన్న వాళ్ళని చూపిస్తాడు. చూపించేసరికి అవునా వాళ్ళు నీ దగ్గర ఏం పట్టుకెళ్లారు, ఎలాంటి పట్టుకెళ్లారు అని చెప్పాను కానీ అది పట్టుకెళ్లారు ఇది పట్టుకెళ్లారని మొత్తం 4 లక్షల సరుకు తీసుకువెళ్లారు సార్. నేను అప్పు చేసి ఆ 4 లక్షలు వాళ్ళకి కట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది వీళ్ళ వల్ల. 4 లక్షల సరుకు నష్టపోవడంతో పాటు 4 లక్షలు చేతికొచ్చిన డబ్బులు కూడా పోయాయి అని చెప్పనేసరికి ఎక్కడ పెట్టారో నేను ఇన్ఫర్మేషన్ కనుక్కొని నీకు చెప్తాను అని చెప్పాను కానీ మాకు సరుకు ఇచ్చేసినా పర్వాలేదు, లేదంటే మాత్రం అమౌంట్ అయినా ఇప్పించండి సార్, చాలా ప్రాబ్లంగా ఉంది అని చెప్పనేసరికి సరేనని ఇంకా ఎస్ఐతో మనోజ్ ఎప్పుడైతే మాట్లాడాడో ఇదంతా కూడా బాలు ఆ సెల్లోనే ఉండి వీడియో తీసేస్తాడు. ఎందుకురా అని చెప్పాను కానీ నేను తర్వాత చెప్తానులే ఈ విషయాలన్నీ, నువ్వు సైలెంట్గా ఉండు అంటూ ఇంకా వీడియో తీసేసేసరికి సరే అని మనోజ్ వెళ్ళిపోయిన తర్వాత అసలు వానర్ వస్తాడు. వానర్తో పాటు అందులో పనిచేసే ఒక అబ్బాయి కూడా వస్తాడు. ఆల్రెడీ ఆ అబ్బాయిని వీళ్ళు అడుగుతారు, బీరువాలు ఎక్కడున్నాయి చూపించండి అని చెప్పి. పలానా చోట ఉన్నాయి, వానర్ గారు కూడా ఉన్నారు, వెళ్ళి మాట్లాడండి అని ఆ పిల్లవాడు పంపించడంతో వానర్ దగ్గరికి వస్తారు. రావడంతో అదేంటి సార్ వీళ్ళని పెట్టారు అని చెప్పాను కానీ వీళ్ళు నీకు తెలుసా అని చెప్పాను కానీ తెలుసా కాదు సార్, వీళ్ళు బీరువా కొనడం కోసం వచ్చారు, నేనే మిమ్మల్ని కలవమని మీ దగ్గరికి పంపించాను, మరి వీళ్ళని మీరెందుకు అరెస్టు చేయించారో అర్థం కాలేదు అని చెప్పనేసరికి నాకేం తెలుసు, వాళ్ళతో పాటు వీళ్ళు ఉంటే ఇద్దరు తోడు దొంగలేమో అని చెప్పి అరెస్టు చేయించాను అని చెప్పనేసరికి వాళ్ళు ఏ తప్పు చేయలేదంట సార్, ఇద్దరేనంట అని చెప్పాను. కానీ ఆ రోజు వాడు చెప్పింది కూడా ఇద్దరి గురించే సార్ అని చెప్పనేసరికి అయితే మీ ఇద్దరు ఇన్నోసెంట్లా అని చెప్పాను. కానీ అవును సార్, మేము ముందు నుంచి చెప్తూనే ఉన్నాం, మాకేం సంబంధం లేదని, మీరే వినిపించుకోలేదు అనగానే ఏదో మిస్అండర్స్టాండింగ్ అయ్యిందిలే, మీరు క్షేమంగా వెళ్ళండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోవడంతో బాలుకైతే ఆధారం దొరికేసింది కదా, ఆ 4 లక్షలు కప్పిపుచ్చడం కోసమే మీనా నగలు అమ్మేసి ఉంటాడు అన్న రుజువు దొరికేసింది కాబట్టి ఇంకా వెంటనే వీడు కాస్త నువ్వు వెళ్ళరా, నాకు ఇంటి దగ్గర అర్జెంటు పనుంది అని చెప్పనేసరికి సరే అని బయలుదేరి వెళ్ళిపోతాడు రాజేష్. బాలు కాస్త సరాసరి ఇంటికి వస్తాడు. ఇంటికి రావడంతోటే ఇంకా మనోజ్వి చేసిన పని మొత్తం బయట పెట్టేసరికి సత్యం చంప పగలగొడతాడు. ఏంటి నాన్న నన్ను కొడుతున్నారు, ఆ బంగారం నేనే తీశానని ఎలా చెప్పగలుగుతున్నారు? నాకు సంబంధం లేదు, ఆ 4 లక్షలు నేను బయట అప్పు చేశాను, బయట వేరే వాళ్ళ దగ్గర అప్పు చేసి తీసుకొచ్చి ఇచ్చాను అంతే తప్ప మీనా బంగారం తీసుకోలేదు. అయినా మీనా బంగారం ముట్టుకోవాల్సిన అవసరం ఏముంది? ఏ పోయి పోయి ఇలాంటి దాని దగ్గర బంగారం నేను వాడుకుంటానా? వాళ్ళమ్మ వాళ్ళకే ఇచ్చుంటుంది, లేకపోతే ఎందుకు ఇంత ఎలా ఉంటూ ఊరుకుంటుంది? బాలుగాడు కూడా నేరం నా మీదే నెట్టేయాలని ప్రయత్నిస్తున్నారు, నాకు తెలీదు, నేనేమీ తీయలేదు, అసలు ఇలాంటి దాని బంగారం తీయవలసిన అవసరం ఏముందనగాని ఇలాంటిది ఇలాంటిది అంటావేంట్రా అని చెప్పాను. కానీ అన్నగారిని పెళ్లి చేసుకోవడానికి కూర్చుని తమ్ముడితో మెల్లో తాళి కట్టించుకున్న ఇలాంటి దాని బంగారమా నేను వాడుకోవడం అనేసరికి సత్యానికి కోపం వచ్చి చంప చెల్లు అనిపిస్తాడు. నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? నా దగ్గర 40 లక్షలు మోసం చేసి డబ్బులు తీసుకుని వెళ్ళిపోయి పెళ్లి పీటల మీద ఒక ఆడపిల్ల జీవితం ఏమైపోతుందా అని ఆలోచన కూడా లేకుండా పెళ్లి పీటల మించి పారిపోయింది నువ్వు. మరి అలాంటిది మీనాని తప్పు పడతావేంటి? ఇంకా మీనా ఇంటి పరువు పోకూడదని తల ముంచుకుని ముక్కు మొహం తెలియదు. అప్పటికే బాలుకి మీనాకు గొడవలు కూడా జరుగుతున్నాయి. అయినా సరే నా మాట కాదనకూడదన్న ఉద్దేశంతో ఆ అమ్మాయి బాలు చేత తాళి కట్టించుకుంటే తన గురించి నీచంగా మాట్లాడుతున్నావా? అసలు నువ్వు మనిషివేరా? అసలు ఆ 4 లక్షలు ఏ ఫ్రెండ్ దగ్గర నుంచి తెచ్చావరా? ఆ ఫ్రెండ్కి ఫోన్ చేసి అర్జెంటుగా ఇంటికి రమ్మని చెప్పు, వాడెవడో నాకు తెలియాలి అని చెప్పనేసరికి ఎవడుంటాడు? ఎవడు ఉండడు, ఎవడు ఫోన్ చేయకుండా సైలెంట్గా ఉంటాడు. ఏంట్రా
నాటకాలే ఆడుతున్నాడు నాన్న, లేదంటే వాడికి 4 లక్షలు ఇచ్చే ఫ్రెండ్ ఎందుకుంటాడు? వీడు బిజినెస్ పెట్టిందే మొన్న మొన్న, 4 లక్షలు వీడికి అప్పిస్తాడా? ఎవడైనా ఎందుకు ఇస్తాడు? వీడికి ఆ ప్రాఫిట్ వచ్చిందని చెప్పిందే మీనా నగలు పోయిన రోజు. బహుశా ఏదో జరుగుంటుంది నాన్న, ఖచ్చితంగా ఏదో జరిగే ఉంటుంది. ఈ ప్రభావతమ్మ సహాయంతోనే వీడు ఏదో చేసుంటాడు. వీడిని పట్టుకుని 4 పీకితే అనేసరికి.
చెప్పరా అంటూ మాట్లాడేసరికి ఇంకా సత్యం ముందు మళ్ళీ కొడతాడు. మళ్ళీ కొట్టేసేసరికి అది కాదు నాన్న ఆ 4 లక్షలు అని చెప్పనేసరికి ప్రభావతి వంక చూస్తూ ఉంటాడు. ఏంటి ప్రభా వాడు నీ వంక చూస్తున్నాడు అంటే నువ్వే ఆ 4 లక్షలు ఇచ్చావా? నువ్వెక్కడి నుంచి తీసుకొచ్చి ఇచ్చావు? కొంప తీసి మీనా నగలు నువ్వే అమ్మేశావా ఏంటి అని చెప్పనేసరికి నాకేం తెలీదండి, నాకేం తెలీదు, మొత్తం వీడే అని చెప్పాను. కానీ నాకు తెలుసు నాన్న, ప్రభావతమ్మ సహాయంతోనే మొత్తం వీడే చేసుంటాడు. అందుకే మేము ఉదయం రోల్డ్ గోల్డ్ షాప్ నుంచి ఫోన్ చేస్తున్నాము అని ఫోన్ చేస్తే వీడు 4-5 నిమిషాలు మా స్కీములన్నీ విని ఆ తర్వాత మేము ఎలాంటి వస్తువులు కొనలేదు అని చెప్పాడు. ఒకవేళ కొనలేని వాడు ముందే చెప్తాడు కదా, నాకేం తెలీదు నేనేం కొనలేదు అని ముందే చెప్పగలుగుతాడు కదా. అలా చెప్పలేదు అంటే ఇలాగే కదా జరుగుంటుంది అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇంకా ప్రభావతి అయితే. అంటే ఉదయం ఫోన్ చేయించింది వీడేనన్నమాట అని చెప్పి అనుకుంటుంది ప్రభావతి. ఇప్పుడు మనోజు నిజం చెప్పేస్తాడా ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఈలోపు కామాక్షి రానే వస్తుంది. నాన్న కామాక్షి అత్తకు కూడా తెలుసు అని చెప్పనేసరికి ఒక్కసారిగా కామాక్షి షాక్ అవుతుంది. ఏంటి కామాక్షి ఏంటిదంతా? నా ఇంటి కోడల్ని బాధ పెట్టడంలో నువ్వు కూడా సహాయం చేస్తున్నావా? మనోజ్ ప్రభావతి కలిసి ఏం చేశారు చెప్పు కామాక్షి అని చెప్పనేసరికి ఈలోపు రంగా రావడంతో చెప్పు కామాక్షి నీకేం తెలుసో అదే చెప్పు అని చెప్పనగానే అది అన్నయ్య అని చెప్పనగానే ప్రభావతి వంక చూస్తుంది. ఏంటి మీ వదిన వంక చూస్తున్నావు? చూడు కామాక్షి, నాకు ఈ రోజు కాకపోతే రేపైనా సరే ఈ బంగారం విషయం తెలుస్తుంది. ఒకవేళ అలా విషయం తెలిసిందనుకో జీవితంలో నీకు నిజం తెలిసినా నువ్వు నాకు చెప్పలేదని నిన్ను జీవితాంతం అసహించుకునే పరిస్థితి వస్తుంది. చెప్పు కామాక్షి అని చెప్పనేసరికి అవునన్నయ్య, మీనా నగలు అమ్మింది మనోజే. నిజానికి ప్రభావతి వదిన తాకట్టు పెట్టుకోమనే ఇచ్చింది. కానీ మనోజ్కి 4 లక్షలు కావాలి కాబట్టి ఆ నగలు అమ్మేసి ఆ 4 లక్షలు షోరూంలో కట్టాడంట. ఆ విషయం వదినకు చెప్పేసరికి మీనా బాలు నగలు అమ్ముతున్నారని నగలు అడుగుతున్నారని తెలిసి కావాలనే రోల్డ్ గోల్డ్ కవరింగ్ నగలు తీసుకొచ్చి అక్కడ పెట్టింది ప్రభావతి వదిన అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా వీళ్ళని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టకూడదు నాన్న. ఇప్పుడు చెప్పు పార్లలమ్మ, నీ భర్త మీద నిందలు వేస్తున్నాను అంటూ నా మీద విరుచుకుపడ్డావు కదా, మరి నీ భర్తే నా భార్య నగల్ని అమ్మేశాడు.
వీణ్ణి వదిలిపెట్టాలా అంటూ మాట్లాడేసరికి ఇంకా ఒక్కసారిగా బాలు అయితే మనోజ్ని చితక్కొట్టి ఇంకా బయటకు తీసుకెళ్ళి, ఇలా నువ్వు నగలు అమ్మేసిందే కాక నా భార్యని తప్పు పడతావా, నా అత్తింటి వారిని తప్పు పడతావా, పైగా నా భార్య గురించి నీచంగా మాట్లాడతావా, నువ్వు పెళ్లిపీటల మీద వదిలేసి వెళ్ళిపోతే నన్ను పెళ్లి చేసుకున్నది అంటూ తక్కువ చేసి మాట్లాడతావా అంటూ ఇంకా అక్కడ ఉన్న పూల కుండీని కాస్త మనోజ్ మీదకి పైకి లేపేసేసరికి ఇంకా రోహిణి ఇటు ప్రభావతి ఇద్దరు కూడా ఆగరా ఆగరా, వాడిని చంపేస్తావా ఏంటి, 4 లక్షల కోసం వాడిని చంపేస్తావా అనగానే, నేను 4 లక్షల కోసం వాడిని కొట్టడం లేదు, నా భార్య గురించి నీచంగా మాట్లాడినందుకు కొడుతున్నాను. నువ్వు ఒక ఆడదానివే కదా, ఒక ఆడదాన్ని నీ కొడుకు ఇంత నీచంగా ఇంత దారుణంగా మాట్లాడుతూ ఉంటే నువ్వు చూస్తూ వింటూ ఎలా ఊరుకున్నావమ్మా? మీనా నీ కోడలు కదా, పోని ఒక ఆడపిల్లలైనా భావించలేదా? పెళ్లి పీటల మీద పెళ్లి ఆగిపోతే మరొక వ్యక్తిని పెళ్లి చేసుకోవడం తప్ప వాడు చేసిన పనికి మీనా ఎందుకు శిక్ష అనుభవించాలి? వాడు చేసిన దుర్మార్గానికి మీనా ఎందుకు బాధపడాలి? ఆ రోజు ఆ సమయంలో నాన్న నాకు చెప్పబట్టి నాన్న మాట కాదనలేక నేను మీనా మెడలో తాళి కట్టాను. అలా ఎందుకు కట్టానా అని కొన్ని రోజులు బాధపడ్డా కూడా ఇప్పుడు నేను ఎంతో సంతోషంగా ఉన్నాను అంటూ ఇంకా బాలు మాట్లాడేసరికి, అది కాదురా, వాడేదో తెలియక అనగానే తెలియక చేశాడా ప్రభా? ఏం తెలియక చేశాడు? 4 లక్షలకి బంగారం అమ్మేయడం తెలియదా? మీనా గురించి నోటుకొచ్చినట్టల్లా నీచంగా మాట్లాడడం తెలియదా? ఏం తెలియక వాడు చేశాడు చెప్పు? ఇంట్లో ఉన్న పిల్లలందరికంటే వాడే పెద్దవాడు, వాణ్ణి మిగతా పిల్లలు ఆదర్శంగా తీసుకోవాలి. అలాంటిది వాడినే ఒక నీచంగా చూస్తున్నారు ఇంట్లో వాళ్ళంతా. ఇంట్లో ఏ చిన్న సమస్య వచ్చినా నీ వంక చూస్తున్నారు, వాడి వంక చూస్తున్నారు అంటే మీరు ఇంట్లో వాళ్ళ దగ్గర ఎంత నమ్మకంగా ఉన్నారో ఇప్పటికైనా అర్థమవుతుంది కదా అని చెప్పి మాట్లాడేసరికి అది కాదు అని చెప్పాను కానీ ఏది కాదు, ఏది కాదు చెప్పు, ఏం కాదు అని చెప్పాను కానీ అది కాదు నాన్న అని చెప్పనేసరికి నువ్వు మాట్లాడొద్దురా అని చెప్పాను కానీ అది కాదండి అనగాని చీ నోర్మి, నువ్వు నాతో మాట్లాడడానికి వీల్లేదు ప్రభా, మీనా నగలు ఎలా తీసుకొచ్చిస్తారో నాకు ముందు చెప్పండి. మీనాకు పోయింది 4 లక్షల నగలే అయినా ఇప్పుడు కొత్త నగలు చేయించాలంటే సుమారు 5-5.5 లక్షలు ఖర్చు అవుతుంది. ఇప్పుడు ఆ నగలు ఎలా చేయిస్తారు? మీనా నగలు మీనా ఇవ్వాల్సిందే. ఎప్పటిలోగా ఎప్పటికి చేయిస్తారు? మాట్లాడు రోహిణి, మనోజ్ మీద చిన్న మాట కూడా పడనివ్వవు కదా. ఏదో వాడు ఏ తప్పు చెయ్యని వాడిలా వాడి మీద ఎవరైనా ఒక మాట అంటే తట్టుకోలేవు కదా. మరి ఇప్పుడు మాట్లాడు. బాలు మాట్లాడిన దానికి మీనా బాధపడ్డదానికి సమాధానం చెప్పు, మాట్లాడు అని చెప్పనేసరికి ఇంకా ఒక్కసారిగా ప్రభావతి అయితే ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఇప్పుడు 4 లక్షలకి అమ్మేశారు కానీ సుమారు 5-5.5 లక్షల వరకు ఖర్చు అవుతుందా బంగారం చేయించాలంటే. మరి ఇప్పుడు ఎక్కడి నుంచి తెచ్చి చేయించాలి, ఇప్పుడు ఎలా కమిట్ అవ్వాలి అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త ఆలోచించుకుంటూ సైలెంట్గా ఉండిపోయేసరికి నేను చేయిస్తాను మామయ్య అంటూ ఇక రోహిణి మాట్లాడుతుంది. నువ్వు చేయిస్తావా అని చెప్పాను కానీ అవును మామయ్య నేనే చేయిస్తాను, నా భర్తే కదా మీనా నగలు అమ్మేసుకున్నాడు, మీనాకిప్పుడు నగలు లేకుండా చేసింది నా భర్తే కదా, ఏం చేస్తాను మరి, నా భర్త చేసిన తప్పుకు నేనే శిక్ష అనుభవిస్తాను. అయినా మా అత్తయ్య గారికి బుద్ధుండాలి, ఆయన ఏదైనా ఇలాంటి పని ఏదైనా చేసినప్పుడు ఆ విషయం నాకో ఇంట్లో వాళ్ళకో ఎవరొకరికి చెప్పాలి కదా, చెప్తే ఏదో ఒక రకంగా సహాయం చేస్తాం కదా. మోసం అనేది ఎవరైనా మోసపోతారు, ఎవరైనా నష్టాలు పాలవుతారు. అయితే ఆ విషయాన్ని దాచిపెట్టి ఇలాంటి పెద్ద పొరపాటు చేయడం మనోజ్ చేసిన తప్పే మామయ్య, అంతే తప్ప మనోజ్ చంపేసి అంత తప్పు చేయలేదు. మరి మా నాన్నకి ఇవ్వాల్సిన 40 లక్షలు ఎప్పుడు ఇస్తారు అనగానే ఇస్తాం బాలు, వీలైనంత తొందరలోనే బిజినెస్ మీద ఒక చీటీ కట్టి ఖచ్చితంగా ఇస్తాము, ఎలాంటి ఇబ్బంది లేకుండా మీకు ఇవ్వాల్సిన 40 లక్షలు మామయ్య గారికి అప్పచెప్పేస్తాము. నీకు ఇప్పుడు ఇవ్వాల్సిన బంగారం మాత్రమే నీకు నాకు ఒక 3 నెలలు గడివిస్తే 3 నెలల్లో చేయించి ఇస్తాను అని చెప్పి రోహిణి అంటుంది. చూడు పార్లలమ్మ, నీ మీద నమ్మకంతో నేను సరే అని ఒప్పుకోవడం తప్ప నాకు ఈ మనోజ్ గారి మీద నమ్మకం లేదు. ఎందుకంటే వీడు ఎప్పుడూ కూడా ఇంట్లోంచి సరుకులు తీసుకువెళ్ళడమే తప్ప ఇంట్లోకి సరుకులు పెట్టే మనస్తత్వం వీడికి లేదు. కాబట్టి వీడు ఎట్టి పరిస్థితుల్లోనూ నా భార్యకు నగలు చేయించి ఇవ్వడు. నువ్వు ఇస్తాను అనే నమ్మకం నాకు భరోసా ఇస్తేనే నేను ఒప్పుకుంటాను అని చెప్పనేసరికి సరేనని నేనే ఇస్తాను, మనోజ్ మీద నమ్మకం నీకు వద్దు, మనోజ్ని మాత్రం ఏమీ అనడానికి వీల్లేదు అని చెప్పనేసరికి సరే ఇస్తాను అని చెప్పి మనోజ్ ముందే రోహిణి కాస్త బాలుకి మాట ఇస్తుంది. మాట ఇచ్చేసరికి ఇంకా బాలు అయితే మనోజ్ను వదిలేసి వెళ్ళిపోతాడు. ఇంకా రోహిణి కూడా వెళ్ళబోయేసరికి చిచ్చి, నీలాంటి వాణ్ణి చూస్తుంటేనే నాకు అసహ్యం కలుగుతుంది, అసలు నువ్వు మనిషివేనా, నువ్వు మనిషి జాతికి పుట్టినోడువేనా, అసలు ఈ రకంగా ఎలా ప్రవర్తిస్తున్నావు? నీకు 4 లక్షల రూపాయలు అప్పు చేసి అందులో 1,50,000 లాభం వచ్చిందంటూ నా దగ్గరికి తీసుకొచ్చి నాకు ఇచ్చావు. ఎంత దారుణంగా నేనేమో అది నిజమని నమ్మేశాను. అది కాదు రోహిణి, నువ్వంటే నాకు భయమేసింది. ఎక్కడ ఇలా నేను నష్టం వచ్చేటట్టు చేశానా అన్న విషయం నీకు తెలిస్తే ఎక్కడనట్టు వదిలి వెళ్ళిపోతావేమోనన్న భయంతోనే నేను ఈ రకంగా అమ్మను బ్రతిమాలాను.
బ్రతిమాలేసరికి మీనా నగలు తప్ప నా దగ్గర ఏమీ లేవు అని చెప్పింది. ఆ నగలు తాకట్టు పెట్టాలనే వెళ్ళాను. 2,30,000 మాత్రమే ఇస్తాను అని చెప్పడంతో మిగిలిన డబ్బుల కోసమని ఇంకా తాకట్టు పెట్టి ఇంకా ఆ డబ్బులు కాస్త తీసుకొచ్చి ఇక్కడ డీలర్కి ఇవ్వాల్సిన డీలర్కి ఇచ్చి మిగిలిన డబ్బులు
నీకు తీసుకొచ్చి ఇచ్చాను రోహిణి, ఇందులో నేను ఖర్చు పెట్టుకున్నదేదీ లేదు అని చెప్పాను. కానీ కరెక్టే మనోజ్, కాదనటం లేదు, నువ్వు ఖర్చు పెట్టుకున్నావు, నువ్వు జల్సాగా తిరిగావు అని నేను అనడం లేదు కదా, నాకు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా అని అడిగాను. నాకు ఒక మాట చెప్పుంటే నేను చూసుకునేవాణ్ణి కదా అని అడిగాను. అది నువ్వు పట్టించుకోకుండా ఇలా మాట్లాడితే ఎలా చెప్పు అని చెప్పనేసరికి, అది కాదు బాలు, నాకు 3 నెలలు సమయం ఇవ్వు, మీనా నగలు మీనా చేతిలో పెడతాను, ప్యూర్ బంగారపు నగలే పెడతాను, గోల్డ్ కవరింగ్ నగలైతే కాదు, మీరు చెక్ చేసుకునే తీసుకోవచ్చు అని చెప్పనేసరికి, సరే రోహిణి, 3 నెలలు సమయంలో మీనా నగలు మీనాకు వచ్చేయాలి అనగానే, ఖచ్చితంగా బాలు, మీనా నగలు తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత నాది అని చెప్పాను కదా అని చెప్పి ఇంకా రోహిణి కాస్త అనేసరికి, అమ్మయ్యా ఈ గండం నుంచి నేను గట్టెక్కాను అని చెప్పి ఇంకా ప్రభావతి అనుకుంటుంది. చూడు ప్రభా, మనోజ్కి ఇలా నువ్వు సహాయం చేసినన్ని రోజులు మనోజ్ ఎప్పటికీ బాగుపడడు, నీకు కూడా శిక్ష విధించాలి కదా, అందుకనే నువ్వు నాతో మాట్లాడడానికి వీల్లేదు ఈ క్షణం నుంచి అని చెప్పి సత్యం కాస్త వెళ్ళిపోతాడు. ఆ క్షణం నుంచి కూడా సత్యం ప్రభావతి ఏం చెప్పినా కానీ, ప్రభావతితో ఏదైనా మాట్లాడాలి అని ఉన్నా కానీ మీనా వాళ్ళతో మాట్లాడి ప్రభావతికి చెప్పమని చెప్తాడే తప్ప ప్రభావతితో అస్సలు మాట్లాడు. ఒకే గదిలో ఒకే బెడ్ మీద పడుకుని ఉన్నా కానీ వాళ్ళలో వాళ్ళకి ఎలాంటి మాటలు ఉండవు. ఉండకపోవడంతో ఇదంతా నా వల్లే జరిగిందా అని చెప్పి ఇంకా మీనా అనుకునేసరికి, ఎందుకు మీనా నువ్వు బాధపడుతున్నావు అనగానే, అత్తయ్య మావయ్య మాట్లాడుకోవట్లేదు కదండి అని చెప్పనేసరికి, అదెంతకాలం ఉంటుందిలే, మా ప్రభావతమ్మ మా నాన్నతో గొడవ పడకుండా ఉండలేదు, మా నాన్న కూడా మా ప్రభావతమ్మతో మాట్లాడకుండా అస్సలు ఉండలేడు, కావాలంటే నువ్వే చూస్తూ ఉండు, వీలైనంత తొందరలోనే వీళ్ళిద్దరూ కలిసిపోతారు అని చెప్పాను. కానీ ఏమోనండి, ఇదంతా నా వల్లే, నా బంగారం కోసమే జరిగిందనిపిస్తుంది అనగానే, అలా ఎలా అనుకుంటావు మీనా, పైగా నీ బంగారం మనోజ్ గాడు అమ్మేసుకున్నాడు అన్న విషయం తెలిసాక ఖచ్చితంగా ఏ ఆడదైనా సరే అన్న నగలు చేయించి ఇవ్వాల్సిందే ఎవరైనా సరే అని చెప్పాను. కానీ వద్దులేండి అని చెప్పనేసరికి, నువ్వేం మాట్లాడకు ప్రభా, నువ్వు కొంచెం సైలెంట్గా ఉంటే అంతా నేను చూసుకుంటాను, నువ్వెందుకు పదే పదే మాట్లాడి ఇబ్బంది పడి ఇబ్బంది పెట్టకు, అర్థమవుతుందా, వదిలేసాయి, నేను చూసుకుంటాను, నెల రోజుల్లో అని చెప్పి 3 నెలల్లో నీ బంగారం నీకు వస్తుంది అని చెప్పారు కదా, అది కరెక్ట్ అని చెప్పనేసరికి ఈలోపు రవి శృతి వస్తారు.
చాలా thanks డబ్బుడమ్మా అని చెప్పాను. కానీ ఎందుకు బాలు, నేను చేసిన ఫోన్ కాల్ వల్ల ఎలాంటి ఇన్ఫర్మేషను లేదు, నువ్వు నీ తెలివితేటలు ఉపయోగించే మనోజ్ని పట్టుకున్నావు, నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పనేసరికి నాదే ఉంది, మీనా సలహా ఇచ్చింది, వెనక నుంచి మీనా ఎంకరేజ్ చేయడం వల్లే నేను ఇదంతా సాధించగలిగాను అని చెప్పి మాట్లాడేసరికి మొత్తానికైతే మీనా నగలు మీనా చేతికి వస్తున్నాయి కదా, ఆంటీ సహాయంతో రోహిణి ఇదంతా చేసిందన్న విషయం కూడా తెలిసింది కదా. ఇంకా మీనా అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా మనోజ్ అయితే ఇప్పుడు 4 లక్షలతో పోయేది ఇప్పుడు 5-5.5 లక్షలు అవుతుందా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఎందుకంటే అది మేలిమి బంగారంతో రెడీ చేసిన చైన్ ఒకటి సుమారు 4 తులాల వరకు ఉండడం, ఆ తర్వాత చిన్న నల్లపూసలు చౌలీలు అన్నీ ఉండడం, ఇవన్నీ కూడా చూసి ఇవన్నీ నేను ఎప్పుడు చేయించగలను, నా భార్యకి ఇంక ఏమీ చేయించడానికి కుదరదు, నా భార్యకి ఏమీ ఇవ్వడానికి కుదరదు, నేను మోసపోయాను, అనవసరంగా 4 లక్షల విషయంలో మోసపోకపోయి ఉంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు అనుకుంటూనే ఇంకా తిరిగి వస్తూ ఉంటాడు. తిరిగి వస్తూ ఉండేసరికి మధ్యదారిలోనే ఆ 4 లక్షలు రికవరీ కోసమని రమ్మని చెప్పనేసరికి 4 లక్షలు కాస్త వెళ్ళి తెచ్చుకుంటాడు. మరి మిగిలిన 1,50,000 వరకు వెయ్యాల్సిన పరిస్థితి ఉంది అని చెప్పారు కదా, మరి ఆ డబ్బు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? మరి మనోజ్కి బుద్ధి వచ్చినట్టేనా లేక మళ్ళీ బుద్ధి రానట్టే బుద్ధిహీనుడుగానే బ్రతకడానికి సిద్ధపడతాడా? రోహిణి ప్రతి విషయంలో ఉండి మనోజ్ని అడ్డుకుంటుంది కానీ రోహిణి గనక అడ్డుకోకపోతే మనోజ్కి ఇంకా చుక్కలు చూపించడమే బాలు రోజు కూడాను. ఒక్కొక్కసారి ప్రభావతమ్మ నోరు కూడా తెరవకుండానే మూయించేయగలుగుతున్నాం కదా అని చెప్పి ఇంకా బాలు కాస్త అనుకుంటాడు. అలా అనుకున్న బాలు మొత్తానికైతే మనోజు ప్రభావతంపై ఈ నగలు తీశారన్న విషయం బయటపడింది కాబట్టి ఇంకా ఎలాంటి గొడవ, ఎలాంటి ఇబ్బంది, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు అని చెప్పి ఇంకా మీనా కాస్త అనేసరికి లేదు మీనా అని చెప్పి మనోజ్ అంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.